శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నారాయణ వాసుదేవ. అందరికీ నమస్కారం. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకునే వాళ్ళకు ఓ చిన్న కథ చెప్తానండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికే తప్పలేదండి కష్టాలు. పుట్టిన క్షణం నుండి అన్నీ కష్టాలే. జైల్లో పుట్టాడు. పుట్టగానే తల్లిదండ్రుల నుండి దూరమయ్యాడు. శిశువుగా ఉన్నప్పటి నుండే మేనమామ నుండి హత్యా ప్రయత్నాలు జరిగాయండి. ప్రేమించిన ఆమెకు దూరం అయిపోయాడు. తన ఊరి వాళ్ళ కోసం సర్పంతో ప్రాణాలను తెగించి పోరాటం చేశాడు. గోవర్ధనగిరిని ఎత్తాడు. జీవితమే పోరాటమైపోయిందండి. రాజుగా బతకాల్సిన వాడు గోవులు కాస్తూ బతికాడు. తనది కాని సమస్య కోసం, అంటే పాండవుల కోసం యుద్ధంలో పాల్గొన్నాడు. ధర్మపక్షం నిలబడి అంత కురుక్షేత్ర యుద్ధమే చేయించాడు. ధర్మం వైపు నిల్చున్నందుకు తనకి ఏం జరిగిందో తెలుసా అండి? ప్రాణం పోయే శాపాన్ని పొందాడు. కాదు కాదు, తన వాళ్ళందరూ నాశనమయ్యే శాపం పొందాడు. సాధారణ బోయవాని చేతిలో చనిపోవడం ఏంటండి కర్మ కాకపోతే? కనీసం చావైనా చెప్పుకునేంత గొప్పగా దొరకలేదు ఆయనకి. ఇంతకీ ఆయన ఎవరో మనకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుందండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. ఆయనకే తప్పలేదు కదండి ఇన్ని కష్టాలు. ఆఫ్టర్ ఆల్ మానవ మాతృలము మనం ఎంతండి? కనుక కష్టాలన్నీ దేవుడికి వదిలేసేయండి. దేవుడా నువ్వే దిక్కు అని నువ్వు నమ్మిన దేవుణ్ణి గట్టిగా నమ్మండి. కష్టాలు ఉష్ కాకి అని వెళ్ళిపోతాయి. అంతేనా అండి? కష్టాలకి ఎప్పుడూ భయపడకండి. అన్నిటికూ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే దిక్కు. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీకృష్ణ.